ఒకరోజు ధీరజ్ వినయ్ని నీకెంతో ఇష్టమైన వైన్ తీసుకొచ్చానని డిన్నర్కి ఇన్వైట్ చేస్తాడు. సడన్ గా ధీరజ్ వైన్ తాగుతూ పడిపోతాడు, అలాగే చనిపోతాడు.
అలాగే
వైన్ లో పాయిజన్ కలిసిందని రిపోర్ట్ వస్తుంది. వెంటనే అక్కడికి డిటెక్టివ్ వస్తాడు. ఎంక్వైరీ స్టార్ట్ చేస్తాడు. తన వైఫ్ నేను ఫోన్ మాట్లాడుతున్నానని చెబుతుంది.
తాడు
సెక్యూరిటీ గార్డ్ నేను బయటే ఉన్నానని చెబుతాడు. వినయ్ నేను జ్యూస్ మాత్రమే తాగానని చెబుతాడు. కుక్ నేను వైన్ ని సర్వ్ చేయలేదని చెబుతుంది. మేడ్ నేను టేబుల్ ని సెట్ చేశాను కానీ ఫుడ్ ని టచ్ చేయలేదని చెబుతుంది. వెంటనే డిటెక్టివ్ కి ఒకరి మీద అనుమానం వస్తుంది.
ఫ్రెండ్స్
ఇప్పుడు చెప్పండి, డిటెక్టివ్ కి ఈ ఐదుగురిలో ఎవరి మీద అనుమానం వచ్చిందో బాగా ఆలోచించి నాకు టెన్ సెకండ్స్ లో కామెంట్ చేయండి. Your time start now. Detective కి తన ఫ్రెండ్ వినయ్ మీద అనుమానం వస్తుంది.
ఉంది
ఎందుకంటే ధీరజ్ వినయ్ కోసమే వైన్ పార్టీ ఇస్తున్నాడు, కానీ వినయ్ మాత్రం జ్యూస్ తాగాడు. సో వినయ్ ని ప్రశ్నించగా వినయ్ నిజం ఒప్పుకుంటాడు. ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేసి ఇటువంటి మరెన్నో మంచి మంచి రిడిల్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
తాడు.